గిరిజనుల ఐక్యత, ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
జయప్రదం చేద్దాం నాలుగో తారీఖున జరగబోయే మీటింగ్ ని జయప్రదం చేద్దాం. నాలుగో తారీఖున సెక్రటరియట్ వెనుక గిరిజన భవన్లో జరిగే మీటింగ్ ని. ఖబర్దార్ లంబాడి ద్రోహులారా, ఖబర్దార్ లంబాడి ద్రోహులారా, ఖబర్దార్ లంబాడీల మధ్య చిచ్చుపెట్టే రాజకీయ పార్టీ గుండాలారా, ఖబర్దార్ లంబాడి ద్రోహులారా.
పెట్టుకుంటే యాభై ఆరుకు వచ్చేసరికి మన పరిస్థితి ఏమైంది, ఆంధ్రప్రదేశ్లో ఏమున్నది, తెలంగాణలో ఏమున్నది అనే అంశాన్ని మనకు సవివరంగా వివరించడం జరిగింది. అది కొనసాగింపుగానే నేను ఒక ప్రయత్నం, అసత్య ఆరోపణలు, అశాస్త్రీయమైనటువంటి ఒక ద్వేషాన్ని మన మీద విషయాన్ని వెదజల్లడానికి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న వ్యక్తులకు వారికి నేను చెప్పే చాలా కీలకమైనటువంటి విషయాలను గమనించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాస్తవానికి తెలంగాణ రాకముందు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడకముందు ఇది హైదరాబాద్ రాష్ట్రం. హైదరాబాద్ రాష్ట్రం సపరేటు, బ్రిటిష్ కింద ఉన్నటువంటి భారతదేశం సపరేటు. భారతదేశం కింద, బ్రిటిష్ కింద ఉన్న భారతదేశము ఆంధ్రప్రదేశ్ కూడా మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉన్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. ఒక తెలంగాణ ఏదైతే హైదరాబాద్ రాష్ట్రం నిజాం కింద ఉన్నటువంటి పరిస్థితి. కానీ చాలా మందికి ఒక ముఖ్యమైనటువంటి విషయం, మన జాతి ప్రజలకు కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే, గతంలో కూడా ఈ రకమైనటువంటి కుట్రలు చేసి, గొడవలు చేసి, ఆస్తి ప్రాణ నష్టము, ఆఖరికి గురుకులాల్లో చదివే విద్యార్థులకు, ఆశ్రమ స్కూల్లో చదివే టీచర్లకు నిర్బంధాలు చేసి లంబాడీలను ఇబ్బంది పెట్టినట్టు మనం చూసాం. చాలా ఓపికతోటి, సహనంతో వాళ్ళకి తెలియదు ఎవరు రెచ్చగొడుతున్నారు, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అని మనం చాలా పెద్ద మనసుతోటి మనం ఆ రోజు అప్పీల్ చేసినాం. ఈ పోరాటం, ఈ గొడవలు సృష్టిస్తున్నారంటే మనకి ఏదో పెద్ద ప్రమాదం రాబోతుందని మనం ఆనాడు మనం పిలుపునిచ్చినాం. అన్ని జిల్లాల్లో కూడా తిరిగినాం, కార్యక్రమాలు కూడా చేసినాం, సరూర్నగర్ మీటింగ్లు పెట్టుకున్నాం, కొత్తగూడెం ర్యాలీలు చేసినాం, ఆదిలాబాద్ ర్యాలీ చేసినాం, అన్ని జిల్లాల్లో చేసినాం. అయితే అసలు మనము నిజాం కింద ఉన్నప్పుడు లంబాడీల రిజర్వేషన్ ఏంది, అప్పుడు లంబాడీలు ఏ సెక్షన్ కింద ఉన్నారు?
నిజాం కింద ఉన్నటువంటి రాష్ట్రంలో లంబాడీలు ఏ ఏ సెక్షన్లు ఉన్నారు. అయితే మీకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఒకటి సెన్సెస్ ఒకసారి మనం గమనించాలి. ఆ సెన్సెస్ ఇప్పుడు మీకు చూపిస్తానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నలభై ఒకటి జనాభా లెక్కలు, నిజాం రాష్ట్రం కింద ఉన్నటువంటి జనాభా లెక్కలు ఇవి. నిజాం రాష్ట్రం కింద జనాభా లెక్కలు ఉంటే ఇందులో population of the selected tribes పదమూడు తెగలకు గిరిజన తెగలుగా ఆనాడు నిజాం రాష్ట్రం, నిజాం ప్రభుత్వం పదమూడు తెగలను గిరిజన తెగలుగా గుర్తించి వాళ్ళ జనాభా లెక్కలను కూడా పొందుపరిచినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కొంచెం జూమ్ చేస్తే ఇంకా మంచిది తమ్మి, మన వాళ్ళకి తెలియాలి.
గారికి, సంజీవన్న గారికి, సంపత్ అన్న గారికి, రాజేష్ అన్న గారికి, అలాగే గణేష్ మోహన్ గారికి, అలాగే ధర్మన్న గారికి, రాజ్ కుమార్ జాదవ్, శ్రీరామన్న, శంకర్ నాయక్ గారు, రవీందర్ నాయక్, అనేక మంది మా రాము నాయక్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అందరి పేర్లు తీసుకోవడానికి ముఖ్య కారణం వివిధ సంఘాలు వివిధ రకాలైనటువంటి ఉద్యమాలలో పనిచేసే అనుభవం ఉన్నటువంటి కనీసం ఒక పదిహేను ఏళ్ళుగా, నేను రెండు వేల తొమ్మిది నుంచి చూస్తున్నా హైదరాబాద్లో, ఇప్పటికీ పదిహేను పదహారు ఏళ్ళుగా చూస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమంతో, గిరిజన ఉద్యమంతో ఒక పేగు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఉన్నారు. సాయుధ పోరాటంలో ఆయుధం పట్టుకొని నడిచినటువంటి జాటోత్ ఠాను నాయక్ గారి వారసత్వంగా ఆ రోజు రైతాంగ సాయుధ పోరాటంలో మసలేటి ఎడ్లు కట్టుకొని అనేకమైనటువంటి పొలాలలో పొలం దున్నుకుంటా చనిపోయినటువంటి దొడ్డి కొమరయ్య, చాకలైలమ్మ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి జాటోత్ ఠాను నాయక్ గారి కుటుంబం, జాటోత్ పూలిబాయి యొక్క త్యాగం ఈ మట్టిలో ఉన్నది. అంటే నైన్టీన్ ఫిఫ్టీస్లోనే ఆ రోజు కొమరం భీం ఏ విధంగా అయితే అక్కడ నిజాం వ్యతిరేకంగా పోరాడిండో, రైతాంగ సాయుధ పోరాటంలో అంతకు ముందే ఇక్కడ బంజారా బిడ్డలు ఓరుగల్లు పోరు వేదికగా పోరాటం చేసిన చరిత్ర. ఆ తర్వాత మలిదశ తెలంగాణ పోరాటంలో అన్ని సామాజిక వర్గాలతో పాటు ఈ మట్టికి ఈ మట్టి త్యాగపూరితమైనదని ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో భోజ్యా నాయక్, సుమన్ నాయక్ అనేక మంది ప్రాణత్యాగం చేసిన పోరాటం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆ రోజు పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాలకులు చేసిన కుట్రలకు ఆ రోజు మనం సమాధానం సరూర్ నగర్ వేదికగా చెప్పినాం. ఈ రోజు కూడా మళ్ళీ తిరిగి రేపో మాపో మళ్ళీ పరేడ్ గ్రౌండ్ సాక్షిగా మళ్ళీ తిరిగి సమాధానం చెప్పాల్సిన అవసరం.
ఎందుకంటే రాజ్యం ఎప్పుడు వీళ్ళ ఐక్యంగా అయితే రాజ్యాధికారం వైపుగా నడుస్తుందని ఒక అమెరికాలో ఒక స్కాలర్ చెప్పింది, సార్ తెలుసు. ఆ స్కాలర్ అన్న మాట ఏంటంటే ఎక్కడ నీరుంటే అక్కడికి పోయి కష్టపడి పనిచేసి ఇవాళ ఈ దేశంలో పాలకులుగా ఎయిటీ త్రీ ఎన్టీఆర్ తర్వాత కమ్మాస్ ఏ విధంగా కష్టపడి భూమిని నమ్ముకొని వ్యవసాయాన్ని నమ్ముకొని వచ్చారో, ఆ తర్వాత ఏ కమ్యూనిటీ నేను చూడలే కానీ బంజారా కమ్యూనిటీలో ఆ కష్టపడే తత్వం ఉన్నది, ఆ కష్టపడే గుణం ఉన్నది అని చెప్పి. ఎడారిలో వదిలేస్తే మట్టి అమ్ముకొని బతికినాం, సముద్ర తీరాన్ని నమ్మిస్తే మొత్తం ఉప్పు తీసుకొచ్చి ఉప్పు అమ్మ ఉప్పు అని ఊరు తిరిగి అమ్ముకున్నాం, ఆఖరికి అడవిలో వదిలేస్తే కట్టెలు అమ్ముకొని బతికినాం. కష్టపడే జాతే తప్ప దోచుకునే చరిత్ర లేనటువంటి జాతి బంజారా లంబాడి జాతి. ఎక్కడున్నా ఆ ప్రాంతం విముక్తి కోసం పోరాడినాం. ఆ రోజు నాడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ దేశంలో స్వతంత్రం కోసం పోరాడుతున్నారంటే ఆ రోజు వినాయకుడి బొమ్మలు పెట్టుకొని బాలగంగాధర్ తిలక్ ఆ రోజు బెంగాల్లో మొదలుపెట్టిన ఈ గల్లీలలో వచ్చిన వినాయకుడిని తిలక్ ఆ రోజు స్వతంత్ర పోరాటానికి ఎట్లయితే ఉపయోగించిండో అటువంటి పోరాటం ఎడారిలో మొదలు పెడితే క్రిమినల్ ట్రైబ్స్ అని బ్రిటిష్ వారు మన మీద క్రిమినల్ ట్రైబ్స్ వీళ్ళు ఈ దేశ స్వతంత్రాన్ని కోరుకుంటారని చెప్పి ఈ మట్టి కోసం, ఈ దేశం కోసం నిజమైన నిక్కార్సైన భారతీయులు నిక్కార్సైనటువంటి ఈ మట్టి విముక్తిని కోరుకొని ఆ రోజు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కంటే ముందే ఈ దేశ విముక్తిని కోరుకున్న నిజమైన నిక్కార్సైన దేశభక్తులు లంబాడీలకు తెలుసు. ఈ చరిత్రనంతా పక్కదారి పట్టించి కలిసిన వాడికల్లా మీకు అమెండ్మెంట్ లేదట, గెజిట్ లేదట, దొడ్డిదారిని వచ్చిరట, వలస వచ్చిరట, మహారాష్ట్ర నుంచి వచ్చిరట, కర్ణాటక నుంచి వచ్చిరట. ఈ రకమైనటువంటి ప్రాపకంగా చాలా మంది మీడియాలో ఉన్న సోదరులతో కూడా మాట్లాడుతూ ఉంటే ముఖ్యంగా బీసీ, ఓసీ, ఇతర ఎస్సీ మాలా మాదిగలలో.
కుట్రలు అనే అంశం మీద సేవాలాల్ సేన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం మంచి అంశం. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవాస్తవాలు, ఈ రిజర్వేషన్ల పట్ల జరుగుతున్నటువంటి వాటన్నిటి మీద చర్చించడానికి చాలామంది మేధావులు, వివిధ సంఘాల నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ తెలంగాణ గిరిజన సంఘం నుంచి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలామంది మన ప్రొఫెసర్ గారు, అదేవిధంగా సంజీవ్ నాయక్ గారు చాలా విషయాలు చెప్పారు. చాలామంది పెద్దలు కూడా ఉన్నారు. నేను ఎక్కువసేపు టైం తీసుకోను, ఎందుకంటే అందరూ నాయకులే ఉన్నారు ఇక్కడ. అందుకోసం రెండు మూడు నిమిషాలు మాట్లాడతాను. ఈరోజు నేను లోతుల్లోకి వెళ్ళను. డెబ్బై ఆరు నుంచి ఇప్పుడు నేను రెండు పంతొమ్మిది వందల యాభై గెజిట్, యాభై ఆరు గెజిట్, డెబ్బై ఆరు గెజిట్ రెండు చూశాను. యాభై యాభై ఆరు గెజిట్లో సుగాలి బ్రాకెట్లో లంబాడి గెజిట్లోనే ఉంది. డెబ్బై ఆరులో సుగాలి బ్రాకెట్ తీసేశారు లంబాడి.
కావాల్సింటే మీరు దాంట్లో చూడొచ్చు. నేను దాని నుంచే లీగల్గా నేను మాట్లాడగలను. దీంట్లో ఏం తప్పు ఉంది? ఇందులో ఏం తప్పు లేదు. ఎక్కడే కానీ ఇది ఫాల్స్గా కానీ ఆర్గ్యుమెంట్స్ ఎందుకని వస్తుంది అని చూస్తే కేవలం కొంత రాజకీయ నిరుద్యోగులు ఈరోజు కావాలని కేసుల పేరుతో ఎదుటి తెగల్ని బదనాం చేసే పద్ధతుల్లో ఒక ఎజెండాని ప్రాపగాండా చేసే పద్ధతుల్లో జరుగుతుంది. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలంగాణ గిరిజన సంఘం మొదటి నుంచి గిరిజనుల ఐక్యంగా గిరిజన హక్కుల మీద, గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలు, రాజ్యాంగం కల్పించిన హక్కుల మీద మొదటి నుంచి రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇదే క్రమంలో గిరిజన తెగలు ఐక్యంగా ఉండాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులు అందరూ ఉపయోగించుకోవాలి, అందరూ అభివృద్ధి కావాలి, ఆ రకంగా పాలక వర్గాలు ఉండాలి ఉండాలనేది చేస్తున్న క్రమంలో కొంతమంది ఇప్పుడు ఇదే కాదు, ప్రతి యాభై
లంబాడీల రిజర్వేషన్ వాస్తవాలు కుట్రలు రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ ఐపీఎస్ మాజీ ఐపీఎస్ అధికారి జగన్నాథరావు సార్ గారికి మరియు బంజారా గాంధీ డాక్టర్ రవీంద్రనాయక్ సార్ గారికి, అదేవిధంగా సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి మరియు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య ఉద్దేశము ఎందుకు ఇన్ని సంఘాల వారు ఒక వేదిక మీద కలవ కలిశారు, ఎందుకు మనమందరం కలవాల్సిన అవసరం వచ్చిందనే దాని మీద మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు చాలా మంది జరుగుతున్నటువంటి వాస్తవాలు అవాస్తవాల మీద కూడా సుదీర్ఘంగా దాదాపు మూడు గంటల నుంచి చర్చ కొనసాగుతుంది. మరి దీంట్లో వాస్తవాలు ఏదైతే మా సోదరులైనటువంటి ఆదివాసీ అమాయక బిడ్డలను పక్కన తోసేసి వారి పేరిట స్వార్థపూరిత వ్యక్తిగత రాజకీయాల కోసం కొందరు పని కట్టుకొని మరి లంబాడీల మీద, గిరిజన బిడ్డల మీద బురద తల్లే ప్రయత్నాలు జరుగుతుందనేది ఈరోజు సమాజం చూస్తా ఉన్నది, గమనిస్తా ఉన్నది. మరి ఎందుకు కేవలం లంబాడీల మీదనే ఈరోజు అందరూ ఒకవైపుగా ఉండి అమాయక గిరిజన బిడ్డలను, తండాలో బతుకుతున్నటువంటి బిడ్డల్ని టార్గెట్ చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయనే దాని మీద కూడా మనము చర్చించుకోవాలి. మరి నిజంగా దీని వెనకాల అమాయక ఆదివాసీ బిడ్డలు ఉన్నారా, లేదంటే వారి పేరిట రాజకీయ కుట్రపూరితమైనటువంటి స్వార్థం ఉందా లేదా అని మనం చర్చుకుంటే వందకు వంద శాతము ఈ ప్రయత్నం వెనకాల కుట్ర దాగి ఉందనేది ఈరోజు సమాజం గుర్తించాలి. అది వాస్తవం. మరి ఏదైతే మా సోదరులు ముందు ఉంచేసి వెనకాల రాజకీయాలు చేస్తున్నటువంటి కొన్ని పార్టీలు, కొన్ని అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకుల హస్తం ఉందని గత ఏదైతే రెండు వేల పదిహేడులో జరిగినటువంటి కుట్రలో కూడా బహిర్గతమైంది. ఇప్పుడు కూడా అదే విధంగా వెనక ఉండి నడిపిస్తున్నటువంటి కొంతమంది.